హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొత్తగా మన స్టోరీస్ వినే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాలో హర్షిని ఫ్యామిలీని ఫాలో చేయండి. ఇక ఆ తర్వాత స్టోరీలోకి వెళ్తే ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వదిన, నువ్వు జాబ్ చేయడం ఏంటి? ఏం అవసరం లేదు, నీకు నెలవారీ డబ్బులు నేను పంపిస్తానని అన్నాడు లక్కీ. ఆ ఇంట్లో నుంచి వచ్చే డబ్బులేవి నాకొద్దు అని చెప్పింది భార్గవి. లక్కీ ఏదో మాట్లాడేలోపు మళ్ళీ భార్గవిని మాట్లాడుతూ, నాకు ఆఫీస్కి టైం అవుతుంది లక్కీ, ఈవినింగ్ కాల్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేసి ఇక ఆఫీస్లోకి వెళ్ళిపోయింది. తను వెళ్ళి డైరెక్ట్గా నందుని కలిసింది. వచ్చారా భార్గవి గారు అని చెప్పి కూర్చోండి అని చెప్పి ఒక బటన్ ప్రెస్ చేశాడు. ఒక టూ మినిట్స్కి అక్కడ ప్రత్యక్షమైంది ఒక అమ్మాయి. మిస్ కల్పన, మీరు భార్గవి గారికి తన క్యాబిన్ అలాగే తన వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పాడు Nandu. Okay sir, madam please come with me అని అంది కల్పన వినయంగా. మీరు వెళ్ళండి, తను మీకు మీరు ఏం వర్క్ చేయాలో చెప్తారు అని అన్నాడు నందు. ఓకే సార్ అని చెప్పి కల్పన వెనుక వెళ్ళింది భార్గవి. కల్పన భార్గవికి తన క్యాబిన్ అలాగే తన వర్క్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, మీకేమైనా డౌట్స్ వస్తే నన్ను పిలవండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆల్ the best అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కల్పన. ఇక్కడ అభి ఆఫీస్ దగ్గర కీర్తి చనిపోయిన తర్వాత అభికి సెక్రటరీగా జాయిన్ అయింది స్వప్న. అభి తన క్యాబిన్లోకి వెళ్ళి తన వర్క్ స్టార్ట్ చేశాడు. సరిగ్గా ఒక పది నిమిషాలకి అక్కడికి వచ్చింది స్వప్న. బావా, ఈరోజు మీ షెడ్యూల్ లెవెన్కి షేర్ హోల్డర్స్తో మీటింగ్ ఉంది అండ్ ఈవినింగ్ ఫోర్కి మనం కొలాబరేట్ అవ్వాలి అనుకున్న కంపెనీ సీఈఓతో మీటింగ్ ఉంది తాజ్ హోటల్లో అని వరుస పెట్టి చెప్పడం మొదలుపెట్టింది స్వప్న. ఓకే స్వప్న, నాకు టెన్ ఫిఫ్టీకి ఒకసారి గుర్తు చేయి అని చెప్పి తన వర్క్లో పడిపోయాడు. స్వప్న కూడా అక్కడి నుంచి బయటకు వచ్చి తన వర్క్ చేసుకుంటూ ఉంది. సుమారు టెన్ థర్టీ ఆ టైంకి ఆఫీస్కి వచ్చాడు లక్కీ. లక్కీని చూసి అందరూ విష్ చేశారు. లక్కీ అందరికీ తిరిగి విష్ చేసి తన క్యాబిన్ వైపు అడుగులు వేశాడు. కానీ పక్కనే ఉన్న అభి క్యాబిన్ వైపు చూశాడు. అప్పుడే ఏదో పని మీద అభి దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తున్న స్వప్న కనిపించింది. ఒక సన్నటి కన్నీటి పొర లక్కీ కళ్ళలో. స్వప్న వైపు కోపంగా చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు Lucky. Abhi cabin, Lucky cabin పక్క పక్కనే ఉంటాయి. లక్కీ వచ్చిన ఫైవ్ మినిట్స్కి అక్కడికి వచ్చింది తన పిఏ. గుడ్ మార్నింగ్ సార్ అని వినయంగా విష్ చేసింది తను. గుడ్ మార్నింగ్, ఈరోజు షెడ్యూల్ ఏంటి అని అడిగాడు లక్కీ సీరియస్గా. సార్, లెవెన్కి షేర్ హోల్డర్స్తో మీటింగ్ ఉంది అని అన్నది ఆమె. అవునా, అభి సార్ వస్తున్నారా మీటింగ్కి అని అడిగాడు లక్కీ తన టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్తో ఆడుకుంటూ. ఆ సార్, అభి సార్ కూడా రాకుండా ఎలా ఉంటారు, మీటింగ్ ఎలా అవుతుంది అని అంది ఆమె. వస్తున్నారా రావట్లేదా అని మాత్రమే చెప్పు, ఇంకేమీ అవసరం లేదు అని చాలా ఇదిగా చెప్పాడు లక్కీ.
తన మైండ్ తన మనసులో ఏం జరుగుతుందో తనకే తెలియడం లేదు. పిచ్చి పట్టినట్టుంది తనకి. అయితే ఎలానో అభి సార్ వస్తున్నారు కదా, ఇక నా అవసరం ఏం లేదు, సో నేను సైట్ విజిట్ కోసం వెళ్తున్నా, ఎవరైనా అడిగితే చెప్పు అని చెప్పి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయాడు లక్కీ. ఈరోజు ఈ లక్కీ సార్కి ఏదో అయింది. ఎప్పుడు కూల్గా ఉండే సార్ ఈరోజు మాత్రం ఫైర్ బ్రాండ్లా ఉన్నారు అనుకుంటూ లక్కీ వెనకే వెళ్ళింది ఆమె. ఇక టైం టెన్ ఫిఫ్టీ అవ్వడంతో అభి దగ్గరికి వెళ్ళింది స్వప్న. బాబా మీ మీటింగ్కి టైం అవుతుంది అని చెప్పింది స్వప్న. ఓకే మా ఫైవ్ మినిట్స్లో వస్తాను, ఇక్కడే కూర్చో అని చెప్పి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు అభి. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చాడు. వెళ్దామా బావా అని అడిగింది స్వప్న పైకి లేచి నిలబడి. పద స్వప్న అని అన్నాడు అభి ముందుకు నడుస్తూ. ఇద్దరూ అక్కడి నుంచి మీటింగ్ జరిగే సెమినార్ హాల్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ అప్పటికే అందరూ వచ్చేసున్నారు, ఒక్క లక్కీ తప్ప. అభి స్వప్న వైపు చూస్తూ వెర్ is Laxman అని అడిగాడు గంభీర్యమైన గొంతుతో. తెలీదు సార్ అని చిన్నగా చెప్పింది స్వప్న. వెంటనే కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు అని అన్నాడు అభి. ఓకే సార్ అని చెప్పి సెమినార్ హాల్ నుంచి బయటకు వచ్చి లక్కీకి కాల్ చేసింది. ఇక్కడ సైట్ దగ్గరికి వచ్చిన లక్కీ మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన లక్కీకి స్క్రీన్ మీద my puppy అనే నేమ్ డిస్ప్లే అవుతుంటే కోపంగా కాల్ కట్ చేశాడు. ఇదేంటి లక్కీ కాల్ కట్ చేస్తున్నాడు అనుకుని మళ్ళీ కాల్ చేసింది. మళ్ళీ కాల్ కట్ చేశాడు లక్కీ. ఇక ఇలా కాదు అని తన సెక్రటరీకి కాల్ చేసింది స్వప్న. హలో స్వప్న మేడం చెప్పండి అని అంది ఆ అమ్మాయి. లక్ష్మణ్ సార్ నీ దగ్గరే ఉన్నారా అని అడిగింది స్వప్న. అవును మేడం, సార్ నేను సైట్ విజిట్ కోసం వచ్చాం అని చెప్పింది అనిత. అయితే ఒకసారి లక్ష్మణ్ సార్కి ఫోన్ ఇవ్వు అని అడిగింది స్వప్న. ఓకే మేడం అని చెప్పి మొబైల్ లక్కీ చేతిలో పెట్టింది. ఇక తప్పక హలో అన్నాడు లక్కీ. లక్కీ ఇక్కడ మీటింగ్ పెట్టుకుని నువ్వు సైట్ విజిట్ చేయడానికి ఎలా వెళ్తావు? బావ చాలా కోపంగా ఉన్నాడు, ఫాస్ట్గా రా అని చెప్పింది స్వప్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వెవరు నాకు చెప్పడానికి, అండ్ నన్ను లక్కీ అని పిలిచే హక్కు నీకు లేదు. ఆ హక్కుని నువ్వు ఎప్పుడో కోల్పోయావు. జస్ట్ కాల్ మీ లక్ష్మణ్ అని అన్నాడు లక్కీ. ఎందుకో ఆ మాటలు చాలా బాధగా అనిపిస్తున్నా కూడా sorry sir, Abhi sir order, మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తీరాలి అని చెప్పింది స్వప్న. నేను రాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అన్నాడు లక్కీ కోపంగా. ఆ మాట చెప్పేసి నెక్స్ట్ సెకండ్ కాల్ కట్ చేశాడు. ఇదే విషయం చెప్పాలా వద్దా అనుకుంటూనే ఇక తప్పక అభికి చెప్పింది. అది విన్న అవే కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. స్వప్న వచ్చి లక్ష్మణ్ ప్లేస్లో కూర్చో అని అన్నాడు అభి. కానీ సార్ అది అని అంటున్న స్వప్న మాటలని మధ్యలోనే ఆపేస్తూ do what I say అని అన్నాడు అభి కోపంగా. ఓకే సార్ అని చెప్పి లక్కీ ప్లేస్లో కూర్చుంది స్వప్న. అభి సార్ అది మేనేజింగ్ డైరెక్టర్ కూర్చోవాల్సిన సీట్ కదా, అందులో మీరు స్వప్నని కూర్చోబెట్టడంలో అర్థం ఏంటి అని అడిగాడు. మన అభి ఆఫీస్లో ఒక బోర్డ్ మెంబర్ ఈ క్షణమే మేనేజింగ్ డైరెక్టర్గా శ్రీ లక్ష్మణ్ని తొలగిస్తూ ఆ ప్లేస్ని స్వప్న మాధురికి అలొకేట్ చేస్తున్నాను అని అన్నాడు అభి గంభీర్యమైన గొంతుతో. ఆ మాటలు విన్న స్వప్న షాక్ అయింది. దేవుడా, అసలు బావ ఏం చేస్తున్నాడు, ఇలా చేయడంలో తన ఉద్దేశం ఏంటి అని అనుకుంటూ అభి వైపు చూస్తూ ఉంది. Now start the meeting అని అన్నాడు అభి. ఇక రెండు గంటల పాటు సుదీర్ఘంగా సాగిన మీటింగ్ లాస్ట్కి ఎండ్ అయింది. అభి తన క్యాబిన్కి వెళ్ళాడు. అతని వెనకే వెళ్ళింది స్వప్న కూడా. బావా అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ప్లేస్ లక్కీది, నువ్వు లక్కీ ప్లేస్ నాకు ఇస్తున్నావేంటి అని అడిగింది స్వప్న. నేను నిర్ణయం తీసుకున్నాను స్వప్న, ఇంక నువ్వు మాట్లాడడానికి ఏం లేదు, just go and sit in your cabin అని అన్నాడు అభి. ఇక అభి చెప్పినా వినడు అని అర్థమైన స్వప్న వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుంది. అభి మేనేజర్ని పిలిచాడు అర్జెంటుగా. లక్ష్మణ్ని మేనేజింగ్ డైరెక్టర్ పదవి నుంచి డిస్మిస్ చేస్తున్నట్టు, అలాగే ఆ ప్లేస్ స్వప్నకి ఇస్తున్నట్టు పేపర్స్ రెడీ చేయండి అని అన్నాడు అభి. అలాగే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ మేనేజర్. అతని క్యాబిన్లోకి వెళ్ళి ఆ పని చేయడం మొదలుపెట్టాడు. అభి అనితకి కాల్ చేశాడు. అనిత స్క్రీన్ మీద అభి నేమ్ చూడగానే భయంతో కొంచెం వణుకుతూ Laxman sir, Abhiram sir call చేస్తున్నారు అని చెప్పింది. లిఫ్ట్ చేసి మాట్లాడు, కానీ స్పీకర్లో పెట్టు అని అన్నాడు లక్కీ. అలాగే సార్ అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసింది అనిత. అనిత ఎక్కడున్నావు అని అడిగాడు అభి. సార్ అది కన్స్ట్రక్షన్ అవుతున్న సైట్ దగ్గరే ఉన్నాం సార్, నేను లక్ష్మణ్ సార్ అని చెప్పింది అనిత. ఓకే వెంటనే నువ్వు ఆఫీస్కి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు అభి. నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను రాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్కీ. తన కారులో ఒక ఫైవ్ మినిట్స్కి కంపెనీ వెహికల్ రావడంతో అనిత ఆఫీస్కి స్టార్ట్ అయింది. అభి రిసెప్షనిస్ట్కి కాల్ చేసి ఎక్స్ మేనేజింగ్ డైరెక్టర్ లక్ష్మణ్ వస్తే అతని ఆఫీస్లోకి అలో చేయొద్దు అని అన్నాడు అభి. ఓకే సార్ అని చెప్పి చెప్పింది రిసెప్షనిస్ట్. ఒక ఇరవై ఐదు నిమిషాలకి అక్కడికి ఎంట్రీ ఇచ్చింది అనిత. అనిత, ఇప్పటి నుంచి నువ్వు సెక్రటరీగా పనిచేయాల్సింది లక్ష్మణ్కి కాదు స్వప్నకి అని చెప్పాడు అభి. ఆ మాట విని కొంచెం షాక్ అయింది అనిత. అదేంటి సార్, అంటే ఈ company managing director Laxman sir కదా అని అడిగింది ధైర్యం చేసి. ఇక్కడ నీకు జీతం ఇచ్చేది నేను, నేను నిన్ను ఎవరి కింద పని చేయమని చెప్తే వాళ్ళ కింద పని చేయాలి. లేదు నీకు వాళ్ళ కింద పని చేయడం అంత కష్టమైతే నువ్వు హ్యాపీగా రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు అని అన్నాడు అభి సీరియస్గా. సారీ సార్ అని చెప్పింది అనిత తలదించుకొని. ఒకసారి వెళ్ళి స్వప్నకి కనిపించి తనకి తన వర్క్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయి అని అన్నాడు అభి. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనిత.
అభి తిరిగి తన వర్క్లో పడిపోయాడు. ఏంటో ఒక్కొక్కరు ఎందుకు పుడతారో కూడా తెలియదు. ముందేమో పచ్చిగా ఉన్న సంసారంలో నిప్పులు పోసింది, ఇప్పుడేమో తమ్ముడు పోస్టుకే ఎసరు పెట్టింది. పాపం లక్ష్మణ్ సార్కి తెలిస్తే ఎంత బాధపడతారో అని అనుకుంటూ స్వప్న దగ్గరికి వెళ్ళింది అనిత. అనిత రావడం చూసి చేస్తున్న తన పని పక్కన పెట్టి అనిత వైపు చూసింది. గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అని చెప్పి తను చేయాల్సిన వర్క్ ఏంటి, తను ఎలాంటి మీటింగ్ హ్యాండిల్ చేయాలి, ఇలా తన వర్క్ కోసం మొత్తం డీటెయిల్గా చెప్పడం స్టార్ట్ చేసింది. అన్నింటినీ శ్రద్ధగా వింటూ ఉంది స్వప్న. ఇక్కడ లక్కీ దగ్గర అభి అప్పటికే అఫీషియల్గా తనని మేనేజింగ్ డైరెక్టర్ పోస్ట్ నుంచి తప్పిస్తున్నట్లు మెయిల్ చేశాడు. అది చూసి షాక్ అయ్యాడు లక్కీ. వెంటనే అనితకి కాల్ చేశాడు. ఇప్పుడు కొత్త మేనేజింగ్ డైరెక్టర్ స్వప్న కదా అని అడిగాడు లక్కీ. ఆ అవును సార్ అని చెప్పింది అనిత. అది విన్న లక్కీ పెదవుల మీద ఒక విరక్తికరమైన నవ్వు. వెంటనే కాల్ కట్ చేసి కన్స్ట్రక్షన్ సైట్ నుంచి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. అభి ముందుగానే చెప్పడంతో లక్కీని లోపలికి రానివ్వలేదు. What the hell, నేను ఈ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ని అని అంటూ ఉండగానే అది గంట క్రితం వరకు అని వినిపిస్తుంది అభి వాయిస్. అటువైపు చూశాడు లక్కీ. షార్ప్ లుక్స్తో తననే చూస్తున్న అభిని చూసి, ఓకే ఫైన్, నేను ఇప్పుడు మేనేజింగ్ డైరెక్టర్ని కాదు, అట్లీస్ట్ నాకు కంపెనీలకి కంపెనీలోకి వచ్చే పర్మిషన్ కూడా లేదా అని అడిగాడు Lucky. Get out from here, ఇక్కడ అనవసరంగా సిల్లీ డ్రామాస్ ప్లే చేయకు అని అన్నాడు అభి కోపంగా. పైనుంచి అదంతా చూస్తూ ఉంది స్వప్న ఎలాంటి భావం లేకుండా. లక్కీ చూపులు అనుకోకుండా పైన ఉన్న స్వప్న మీద పడ్డాయి. స్వప్నని చూడగానే అప్పటి వరకు తన మనసులో ఉన్న ప్రేమ మొత్తం పోయి ఒక అసహ్యమైన ఫీలింగ్ కలుగుతుంది లక్కీకి. ఇక అక్కడ ఉండలేక నేరుగా బయటికి వచ్చేశాడు. లక్కీ నేరుగా ఒక పబ్లోకి వెళ్ళి లిమిట్ లేకుండా తాగుతూ ఉన్నాడు. ఎందుకే ఎందుకే నన్ను మోసం చేశావు? నువ్వు నన్నే కాదు నిన్ను అమ్మలా చూసుకున్న వదినమ్మని కూడా మోసం చేశావు. నీలాంటి ఆడది బ్రతికుండడానికి వీల్లేదు అనుకుని కోపంగా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు లక్కీ. ఇక్కడ ఫస్ట్ డే కాబట్టి పెద్దగా వర్క్ ఏం చెప్పలేదు భార్గవికి. అక్కడ ఎన్విరాన్మెంట్, తన ఫ్రెండ్స్ అందరూ బాగా నచ్చారు తనకి. అందరితో ఈవినింగ్ వరకు బాగానే టైం స్పెండ్ చేసింది భార్గవి. ఇక ఈవినింగ్ రమ్య వచ్చి పిక్ చేసుకుంది తనని. డైరెక్ట్గా ఇంటికి కాకుండా ముందుగా రమ్య ఉండే హాస్టల్కి వెళ్ళి అక్కడి నుంచి బట్టలు అలాగే తన వస్తువులు అన్నీ తీసుకుని ఇంటికి చేరుకున్నారు. ఇక్కడ లక్కీ ఏమో కోపంగా ఇంటికి వెళ్ళాడు. సరిగ్గా స్వప్న రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి తనకి కాల్ వస్తుంది భార్గవి దగ్గర నుంచి.
భార్గవి నుంచి ఫోన్ వచ్చేసరికి కంగారుగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు లక్కీ. వదినమ్మ ఎలా ఉన్నావు, అంత బాగానే ఉంది కదా అని అడిగాడు లక్కీ. నేను చాలా బాగున్నా లక్కీ, నువ్వెలా ఉన్నావు అని అడిగింది భార్గవి. నాకేంటి వదిన, ఇక్కడ చాలా బాగున్నా అని అన్నాడు లక్కీ తన కన్నీళ్లు తుడుచుకుంటూ. నువ్వు నన్ను వదినమ్మ అని పిలుస్తున్నావురా, నువ్వు ఎలా ఉన్నావు నేను తెలుసుకోలేనా, ఎందుకంత ముభావంగా ఉన్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది భార్గవి. అప్పటి వరకు తన బాధని కంట్రోల్ చేసుకున్న లక్కీకి ఇక తన వల్ల కాలేదు. కానీ మళ్ళీ ఏడిస్తే ఎక్కడ తను కంగారు పడుతుందో అని అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకున్నాడు లక్కీ. అలా ఇద్దరు కాసేపు మాటల్లో పడిపోయారు. లక్కీ అని పిలిచింది భార్గవి ప్రేమగా. చెప్పు వదినమ్మా అని అన్నాడు లక్కీ. అది అది స్వప్న ఎలా ఉంది అని అడిగింది భార్గవి. ఇక భార్గవికి స్వప్న మీద ఉన్న ప్రేమ ఇంకా తగ్గిపోలేదా అని అనుకుని, అలాగే ఇంకా తన యోగక్షేమాలని తెలుసుకుంటున్న వదినమ్మని ఏమనుకోవాలో, ఈ లక్కీ ఎలా రియాక్ట్ అవుతాడో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా కంటిన్యూగా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అలాగే వీటితో పాటు మా రీల్స్ అండ్ వీడియోస్ని కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే కామెంట్ చేయండి. వీటితో పాటు ఇన్స్టాలో Harshini ఫ్యామిలీని కూడా ఫాలో చేయండి. Thank you అండి.